Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి అందరి ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో కమ్మనైన స్వీట్. దేవుడికి ప్రసాదంగా పెట్టాలన్నా, ఇంట్లో పిల్లలు ఏదైనా స్వీట్ అప్పటికప్పుడు చేసేయమని అడిగితే చాలా ఈజీగా చాలా త్వరగా అయిపోయే ఈ స్వీట్ను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఒక కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోండి. అదే కప్పుతోటి రెండు కప్పుల నీళ్ళను వేసుకొని ఈ బెల్లాన్ని నీళ్ళలో పూర్తిగా కరిగించుకోవాలి. ఇక్కడ పాకం ఏమి రానవసరం లేదండి, జస్ట్ బెల్లము ఇలా వాటర్లో కరిగితే సరిపోతుంది. బెల్లంలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే వడకట్టి తీసుకోవాలి. చూడండి, ఇలా బెల్లం పూర్తిగా వాటర్లో కరిగిన తర్వాత ఈ గిన్నెని తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ పైన కొంచెం థిక్గా ఉన్న ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యి కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఏ కప్పుతోటి బెల్లం తీసుకున్నామో అదే కప్పుతోటి ముప్పావు కప్పు వరకు ఉప్మా చేసుకునే సన్న రవ్వను వేసుకోండి. ముప్పావు కప్పు రవ్వకు ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకుంటే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. దీంట్లోనే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని సుమారుగా మూడు నాలుగు నిమిషాల పాటు మంచి కలర్లోకి దోరగా అయ్యే వరకు వేయించుకోండి. ఇలా రవ్వ పూర్తిగా వేగిన తర్వాత మనం కరిగించుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళని ఇందులోకి వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. జస్ట్ ఒక రెండు మూడు నిమిషాల్లోనే ఈ రవ్వ పూర్తిగా ఇలా ఉడికిపోతుంది. చూడండి, స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసి ఓసారి కలిపేసి ఇలా కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, కమ్మటి నోట్లో వేస్తే అలా కరిగిపోయే ఈ sheera Prasadam రెడీ అయిపోయింది. ఈ ప్రసాదము మనము దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి బాగుంటుంది. ఇంట్లో పెద్దలు కానీ పిల్లలు కానీ ఏదైనా స్వీట్ చేయమన్నప్పుడు క్విక్గా చేసి పెట్టేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి.